Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో దశరథ రామయ్య దర్శనమియ్యవా అంటూ శ్రీరాముని హారతి పాట పాడి వినిపించబోతున్నానండి. మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. నిన్ను గన్న కౌసల్య పుణ్యమేమో, నిన్ను గన్న జానకమ్మ ధన్యమేమో. నిన్ను గన్న కౌసల్య పుణ్యమేమో, నిన్ను గన్న జానకమ్మ ధన్యమేమో. సౌమిత్రి సేవలో భరతుని భక్తిలో, సౌమిత్రి సేవలో భరతుని భక్తిలో మావటి దీనులని కమరచినావో. దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. నిన్ను మించు దైవమేది నిఖిల జగతిలో, నీకన్నా అన్యమేది నిగమ వీధిలో. నిన్ను మించి దైవమేది నిఖిల జగతిలో, నీకన్నా అన్యమేది నిగమ వీధిలో. నీ అవతారము లోకోతారము, నీ అవతారము లోకోతారము, కారుణ్యరస సముద్ర రామచంద్ర. దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. ఇలా ఎన్నో రకాల హారతి పాటలు, ఫెస్టివల్ స్టోరీసు, సంక్రాంతి నోములు, రకరకాల స్వీట్సు, ఇలా ఎన్నో వీడియోస్ని నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching this video.